దేశవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకి పెరిగిపోతున్న ధరలతో సామాన్యుడికి బంగారం అందనంత దూరంగా వెళ్తుంది. ప్రస్తుతం తులం ధర 1.5 లక్షల వైపు పరుగులు పెడుతుంది. తులం ధర ఇప్పుడు 1,30,000కు చేరువలో ఉంది. రాబోయే రోజుల్లో ఇది మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
దేశవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకి పెరిగిపోతున్న ధరలతో సామాన్యుడికి బంగారం అందనంత దూరం వెళ్తుంది. ప్రస్తుతం తులం ధర 1.5 లక్షల వైపు పరుగులు పెడుతుంది. తులం ధర ఇప్పుడు 1,30,000కు చేరువలో ఉంది. రాబోయే రోజుల్లో ఇది మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో చాలా మంది పెట్టుబడిదారులు కూడా బంగారంపై పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తున్నారు. అయితే నిన్నటితో పోల్చుకుంటే నేడు పసిడి ప్రియులకు కాస్త ఊరట కలిగించేని చెప్పవచ్చు. తాజాగా దేశీయంగా బంగారం ధరలు 20 రూపాయలు తగ్గాయి. దీంతో దేశీయ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,430 చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 20 తగ్గి 1,18,640కి చేరుకుంది. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండి 1,88,900గా ఉంది. ఇక హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కేరళ వంటి నగరాల్లో వెండి ధర 2,05,900గా కొనసాగుతుంది. అంటే వెండి కూడా తగ్గేదేలే అన్నట్లు దూసుకుపోతుంది. తాజా ధరలతో 2 లక్షల మార్కెట్ను దాటి రికార్డ్ క్రియేట్ చేసింది. రాబోయే రోజుల్లో వెండి ధరలు కూడా మరింతగా పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,430గా ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,18,640గా ఉంది.